GRUHA YOGI YouTube channel స్వాగతం. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ చెప్తున్నాం. అదేంటంటే, ఇది ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్ అవుతున్న విషయం అనమాట. చాలామంది యూట్యూబ్లో చెప్పే వాస్తు సిద్ధాంతాలు కూడా నన్ను ఈ క్వశ్చన్ అడిగారు. అదే ఆ క్వశ్చన్ ఏంటంటే, సార్ మనం ఇంటికి ఒక పదగణితం కట్టిస్తాం, అది ఇంట్లో ఉన్న నక్షత్రాలందరికీ కూడా మ్యాచ్ చేసి ఇస్తామని చెప్తున్నారు, ఇది సాధ్యమవుతుందా అని అడిగారు. ఒకసారి మీకు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి గమనించండి. మనం ఒక పదాన్ని తీసుకుందాం, ఆ పదం ఏదైనా కావచ్చు. దానికి గృహజాతకం కట్టాం. గృహజాతకంలో నక్షత్రం వచ్చేసి మృగశిర నక్షత్రం వచ్చింది. ఒక పదం ఉదాహరణకంతే. ఇక్కడ ఆ ఇంటి యజమాని, యజమానికి సంబంధించిన మిగిలిన సభ్యులు. సో మనం ఒక థియరీ చెప్దాంలేండి. సో ఇక్కడ ఏంటంటే క్వశ్చన్ ఏంటంటే, మృగశిర నక్షత్రం ఏదైతే మనం పదగణితం వీళ్ళు ఇచ్చింటారో, మేము ఇంటి అందరికీ కట్టించి, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తారాబలం కట్టించి ఇస్తాం అని చెప్తారు. అది అసలు కరెక్ట్ కాదు, అది అసలు సాధ్యమే కాదు. ఎందుకు సాధ్యం కాదన్నది మీకు ఇక్కడ నేను వివరిస్తాను. సో ఇక్కడ ఏంటంటే ముందుగా యజమాని నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం. మళ్ళీ ఇక్కడ ఒక క్వశ్చన్ అయ్యిద్దండి, సార్ యజమాని నక్షత్రం అన్నారు, నామ నక్షత్రమా జన్మ నక్షత్రమా? దానికి సంబంధించిన క్లారిటీ ఒక నేను ఒక విధి విధానానికి సంబంధించిన వీడియో చెప్తాను నేను. సో ఇప్పుడు నేను తీసుకుంటున్న జన్మ నక్షత్రాలు అన్నమాట. సో మీరు దాన్ని బట్టి ఒక కుటుంబాన్ని తీసుకున్నాం, అందులో ఐదు మంది సభ్యులు ఉన్నారు. నెంబర్ వన్ ఈయన అశ్విని నక్షత్రం అతను, ఓకేనా. ఇక ఆయన భార్య ఈ నెంబర్ టూ, ఈమె కృత్తిక నక్షత్రం అమ్మాయి, ఓకేనా. ఇక నెంబర్ త్రీ ఇతను ఉత్తరాభాద్ర, ఉదాహరణకు అబ్బాయి అనుకుందాం. ఇక నాలుగోది మనం ఒకటి రెండు మూడు ఉత్తరాభాద్ర అమ్మాయి అయిపోయిందా. ఇప్పుడు ఆశ్లేష అమ్మాయి అనుకుందాం. సో ఇప్పుడు చాలండి, నలుగురికి తీసుకుందాం చాలు, మనం ఐదు మంది ఆరు మంది కదా అవసరంలా ఇక్కడ, ఎందుకంటే మీకు సబ్జెక్ట్ ఇక్కడే తెలిసిపోతుంది అనమాట. సో ఈ నలుగురిలో మృగశిర అన్నది కామన్, ఇప్పుడు వీళ్ళ నలుగురికి ఈ నక్షత్రం తారాబలం సరిపోతుందా లేదా? మళ్ళీ ఇక్కడ ఒక సబ్జెక్ట్, మళ్ళీ మీకు డౌట్ వస్తుంది. తారాబలం ఏంటి, తారలు ఎన్ని, దానికి సంబంధించిన థియరీ ఏంటి ఇక్కడ చెప్పలేదంటే ఇవి ఆల్రెడీ చెప్తున్న వాళ్ళకి. సో మిగిలిన వాళ్ళు కావాలంటే మీకు మీరు కొద్ది రోజులు ఆగాలి. నేనే తారాబలానికి సంబంధించిన కాన్సెప్టు, దానికి సంబంధించిన శ్లోకం చెప్తా. ఇక్కడ ఏంటంటే తారలు తెలుసుకోవాలి కాబట్టి మీకు తారల గురించి చెప్తా, అది కూడా శ్లోక ప్రమాణంతోనే. మహర్షి శ్లోకంలో ఏం చెప్పారంటే జన్మ సంపత్ క్షేమ ప్రత్యక్ సాధన నైతనం మిత్రం పరమమైత్రంచ నవతారా ప్రకీర్తిత అని తొమ్మిది రకాల తారలు చెప్పారు. అంటే వీటి గురించి నేను ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ ఇస్తాను, మీకు సింపుల్గా చెప్పేస్తా. ఆ సింపుల్లో ఏంటంటే యజమాని నుంచి మనం మృగశిర నక్షత్రానికి లెక్క పెట్టినప్పుడు ఒకటి మూడు ఐదు ఏడు రాకూడదు, రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది రావచ్చు అన్నమాట. అంటే దీని ప్రకారం ఇక్కడ తీసేసి వెళ్తుంది, అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు ఒకసారి మీరు బాగా అంటే మేము ఇది లెక్క కట్టగలం, తారాబలం లెక్క కట్టగలం అన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూడండి, మీకు అర్థమవుతుంది. లెక్క కట్టనంలో కూడా నేను అందుకే కొంచెం కాన్సెప్ట్ చెప్పా, మీరు కూడా ఈ వీడియో చూస్తే కొంచెం కొంచెం అర్థమవుతుంది. సో ఇక్కడ ఏంటంటే అశ్విని నక్షత్రం తీసుకున్నాం, మృగశిర నక్షత్రం తీసుకున్నాం. ఇప్పుడు మృగశిర నక్షత్రాన్ని లెక్క పెడితే ఏమొస్తుంది అంటే ఐదు అనే నంబర్ వస్తుంది, అంటే ప్రత్యక్ తార అవుతుంది. సో ఇక్కడ ఐదు అనేది మనం ఆల్రెడీ మెన్షన్ చేసాం. సో ఇక్కడ వెళ్ళిపోయింది, అంటే ముందుగా యజమానికే తారాబలం రాలేదు, ఓకేనా. ఇక యజమాని భార్యను తీసుకున్నాం, ఆమె జన్మ నక్షత్రం వచ్చేసి కృత్తిక. ఇక్కడ ఆమె నక్షత్రం నుంచి మృగశిర నక్షత్రాన్ని లెక్క పెడితే శేషం మూడు వస్తుంది. ఇక్కడ ఏమొచ్చింది, మూడు ఉంది. సో మూడు పనికిరాదు, ఇక్కడ కూడా తారాబలం కుదరలేదు, అంటే విపత్తారు వచ్చేసింది. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రం తీసుకున్నాం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రానికి మనం తారాబలం లెక్క కడితే ఎంత వస్తుంది? సో నైదన తార వస్తుంది, అంటే ఏడు వస్తుంది. సో నైదన తార మంచిది కాదు. ఇక్కడ ఆశ్లేష, ఇప్పుడు లాస్ట్ ఒక అమ్మాయి ఉంది, అక్కడ ఆశ్లేష అమ్మాయి. అక్కడ ఏంటంటే ఈ ఆశ్లేష నక్షత్రం నుంచి లెక్క పెడితే సాధన తార వస్తుంది, అంటే ఆరు. సో ఇక్కడ మాత్రమే తారాబలం కుదిరింది. అంటే గృహంలో బాగా గమనించండి. ఒక గృహాన్ని మనము ఒక గృహాన్ని తీసుకున్నాము, దీనికి ఆయాది పథకం కట్టించుకున్నాం. ఆ గృహ నక్షత్రానికి సంబంధ ఆ గృహ జాతకానికి సంబంధించిన నక్షత్రం తీసుకున్నాం. ఆ నక్షత్రం మృగశిర అయింది. మనము ఇక్కడ ఒక కాన్సెప్ట్ చెప్తాం, మీకు ఫస్ట్ చెప్పానో లేదో తెలీదు. మనం మృగశిర నక్షత్రానికి ఆయాది పదగణితం ఇవ్వము. మీకు చెప్పానో లేదో నాకు మనసుకు లేదు. సో నేను మళ్ళీ చెప్తున్నా, మృగశిర నక్షత్రానికి మనం ఆయాది పదగణితము ఇవ్వము. దానికి సంబంధించిన థియరీ మీకు మళ్ళీ చెప్తాను. సో ఇక్కడ మృగశిర నక్షత్రం అంటేనే మనం తీసేస్తాం. ఆయాది పదగణితం మృగశిర నక్షత్రం వచ్చేలాగా యజమానికి ఇవ్వము. ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు యజమాని నుంచి మనం లెక్క పెడితే మృగశిర నక్షత్రం అని తీసుకున్నప్పుడు ఫస్ట్ ఏమైంది? ప్రత్యక్ తార అయింది. సో అక్కడ తారాబలం కుదరలేదు. ఇక వాళ్ళ భార్యకు తీసుకున్నాం, విపత్ తార అయింది, తారాబలం కుదరలేదు. ఇక అబ్బాయికి తీసుకున్నాం, నైదం తార, అసలు మంచిదే కాదు, కుదరలేదు. కానీ అమ్మాయికి కుదిరింది. ఇప్పుడు దీన్ని బట్టి ముగ్గురికి కుదరలేదు, ఒక్కరికి మాత్రమే కుదిరింది. తారాబలమే కుదరాలంటే కొన్ని నక్షత్రాలు మాత్రమే ఆ కాంబినేషన్ సరిపోతాయి. అలా ఆ నక్షత్రాల్లోనే పుట్టిన వాళ్ళు ఇంట్లో ఉండాలి అంటే అది చెప్పిన వాళ్ళకే తెలుస్తుంది. చెప్పే వాళ్ళు ఎలాగో చెప్తున్నారో వినేవాళ్ళు అలాగే వింటున్నారు, అడిగే వాళ్ళు కూడా అలాగే అడుగుతున్నారు. సాధ్యాసాధ్యాలు ఇలా మనం బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్ప ఎవరికి తెలియదు. మీరు ఆ మాట నమ్మద్దండి. సో ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మేము తారాబలం కట్టించేసాం, మీరు పెద్ద అబద్ధం చెప్పేశారు అంతే. మీరే ఎవరిని అడగాల్సిన పనిలా, మీరు పెద్ద అబద్ధం చెప్పేశారు. నక్షత్రాలు పెట్టమని చెప్పండి, మీరు అడగండి, మా నక్షత్రం ఇది, మీరు కట్టిన నక్షత్రం మృగశిర కదా, మాకు ఎలా తారాబలం సరిపోయిందో మీరు అడిగితే కదా తెలుస్తుంది. అడగకుంటే తెలియదు. సో ఇక్కడ మధ్య మార్గాల గురించి నేను మాట్లాడట్లా, నేను జెన్యున్గా ఉన్న వాస్తవం చెప్తున్నా. సో అది కుదరదు. ఎందుకు కుదరదు? మనం నలుగురే తీసుకున్నాం, ఒకవేళ ఐదు మంది ఉన్నారనుకోండి, అప్పుడు ఎలా సాధ్యమవుతుంది? నెంబర్లు పెరిగే కొద్దీ అసలు సాధ్యం కాదు. ఇది తెలియాలంటే జ్యోతిషంలో చాలా పట్టు ఉండాలి. నేను అదే చెప్తాను, నేను ఊరికే ఉత్త వాస్తు చెప్తానంటే కుదరదు. జ్యోతిషానికి సంబంధించిన థియరీ కంపల్సరీ ఉండాలి, అప్పుడే తెలుస్తుంది. అసలు కుదరని వాటిని కుదురుతాయని చెప్పడమే పెద్ద తప్పు. సో యూట్యూబ్లో చెప్పారు వాళ్ళు, పెద్ద పెద్ద సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఇదే నేను చెప్పేది. ఒకటి, యూట్యూబ్లో చెప్తున్నారు కదా అనేసి మనం దేన్ని పడితే అది నమ్మితే దానికి సంబంధించిన చెడు ఫలితాలు ఎవరు అనుభవిస్తారు? మీరే. సో ఇవి నమ్మద్దండి, అవసరం లేదు. ఇది ఎట్లాగూ కుదరదు, ఎప్పటికీ కుదరదు, అసలు ఎట్లాగూ కుదరదు కాదు, ఎప్పటికీ కుదరదు. ఐదు మంది ఉంటే ఐదు మందికి తారాబలం కట్టించివ్వడం సాధ్యమవుతుందా? ఇంపాసిబుల్ అండి.
ఎవరన్నా రమ్మనండి చూద్దాం, పోన్లేండి ఓపెన్ డిబేట్గా రమ్మనండి, మధ్య మార్గాలతో కాదు, జెన్యున్గా వాళ్ళు ఏమైతే చెప్పారో దాని మీద నేను మాట్లాడుతున్నా. నేను నాకు మధ్య మార్గం ఉంది, నేను ఆ ప్రకారం పెడతాను, ఆ మధ్య మార్గాలు మాకు తెలుసు, నేను అవి చెప్పట్లా, డైరెక్ట్ మార్గం గురించి చెప్తున్నాను. డైరెక్ట్ మీరు ఏదైతే చెప్పారో దాని గురించి మాట్లాడుతున్నాను. నేను మధ్య మార్గం చెప్తాను, అవన్నీ నేను అడగట్లా, ఓకేనా? సో ఇది సాధ్యం కాదు, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి లక్ష పర్సెంట్ కూడా సాధ్యం కాదు, ఓకేనా? అది ఎలాగో తెలియాలంటే సింపుల్గా ఇది చూడండి, నా వీడియో చూడండి తెలుస్తుంది. వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో సాధ్యం కాని విషయాల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదన్నమాట. ఓకే, మీకు దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ వచ్చిందని అనుకుంటున్నాను నేను. సో ఇంట్లో అందరికీ తారాబలం వచ్చేలాగా మేము పదం కట్టిస్తామంటే అది అబద్ధం, అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. దానికి ఒక మధ్య మార్గం వాళ్ళు అవలం అవలంబిస్తామంటే అది వేరే విషయం, జెన్యున్గా అది కుదరను కుదరని పని. సో కాన్సెప్టే అట్లా ఆ దారిలో అంటే ఆ ఆ దారిలోకి రాదు, అది మీకు అర్థం కాదంట. అది అర్థం అవ్వాలంటే చెప్తున్నా కదా, జ్యోతిష్యంలో కనీసం సిద్ధాంత భాగంలో పట్టభద్రుడన్నా అయి ఉండాలి. నాకు ఊరికే నక్షత్రాలు తెలుసు, నాకు తారాబలం జస్ట్ లెక్క పెట్టడం తెలుసు అంటే కుదరదు, అట్లా రాదు. దానికి సంబంధించిన థియరీ తెలియాలంటే అన్నీ తెలియాలి, అప్పుడే దాని మీద మీకు పూర్తిగా అవగాహన వస్తుంది. సరే, మీకు ఈ క్లారిటీ వచ్చింది అనుకుంటా. జయ జయశంకర, స్వస్తి.